నమస్తే masters, welcome to JPS Wisdom. ఈరోజు మన ఛానల్ ద్వారా కొన్ని మెసేజెస్ అయితే పాస్ చేయమని మాస్టర్స్ మనకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడ మెసేజెస్ అనేది పర్టికులర్గా నేను పాస్ చేయట్లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ గ్రూపు, జూము ఇవన్నీ మనం స్టార్ట్ చేసేసాం కాబట్టి ఎప్పటికప్పుడు మాస్టర్స్ మెసేజెస్ ఇస్తే గ్రూప్లో నేను పోస్ట్ చేస్తున్నాను. అట్లాగే మనకి జూమ్ సెషన్స్లో స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ధ్యానం వీటిల్లో ఎప్పటికప్పుడు మాస్టర్స్ మనకి ఏదైతే మెసేజెస్ ఇస్తూ ఉన్నారో వాటిల్ని మనం పాస్ చేసుకుంటూ వెళ్తున్నాము. అయితే ఇవి కొంతమంది ఫాలో అవుతున్నారు, కొంతమంది ఫాలో అవ్వలేకున్నారు. సరే, వాళ్ళ రీజన్స్ వాళ్ళవి. అయితే నేను ధ్యానానికి వచ్చినప్పటి నుంచి కూడా నేర్చుకోవడం కంటే అన్నీ గమనించేదాన్ని. అంటే ఏంటి, ఎట్లా ఉంది, స్పిరిచువాలిటీ అంటే ఏంటి, ఇక్కడ ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కొంచెం గమనించుకుంటూ ఉండేదాన్ని. నాకు కాస్త ఒక ఐడియా అనేది వచ్చింది. అయితే నాకు నేను ధ్యానం చేసుకుంటూ ఇలా మనకి ఫోన్ ద్వారా జ్ఞానం తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాను. తర్వాత మాస్టర్స్ ద్వారా నా అంతరాత్మ ద్వారా కొన్ని మెసేజెస్ అనేది తీసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాను. అయితే 2024లో ఛానల్ ఓపెన్ చేయమని చెప్పినప్పుడు నేను చాలా ఆలోచించాను. ఇవన్నీ నేను ఆల్రెడీ ముందు షేర్ చేశాను కొన్ని సందర్భాల్లో మన ఛానల్లో. అయితే అప్పుడు ఇది నా పని కాదు, ఎందుకంటే ఈ ఛానల్ ఇవన్నీ కూడా అంత ఈజీ కాదు కదా. నేను ఒక్కదాన్ని, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటనేది కూడా నేను చూశాను. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఒక మనీ పరంగానో బిజినెస్ పరంగా తీసుకెళ్తే అది వేరే విషయం. కానీ ఇది స్పిరిచువల్ ఛానల్, అందున ప్యూర్గా వెళ్ళాలి. అంటే భౌతికమైన డబ్బు పరంగా కాకుండా మనం ఆత్మ చైతన్య స్థితిలో అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి, స్వచ్ఛంగా సత్యంగా ముందుకు తీసుకెళ్ళాలి. అది కాన్సెప్ట్. అలాంటప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. ఇది నేను చేయగలనా లేదని ఆలోచించినప్పుడు ఇంకా తప్పని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. ఓపెన్ చేశాను, నాకు తెలిసింది నేను చేసుకుంటూ ఇప్పటికీ దాదాపు మన ఛానల్ ఓపెన్ చేసి 1.5 ఇయర్ అయింది. లాస్ట్ 2024 జూలై 11 మనం ఛానల్ అనేది ఓపెన్ చేసాము. 6 మంత్స్కంతా నాకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది, 2025 జనవరికి అయిపోయింది. అయితే మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఈ జనవరికి <laughs> 1 year 1.5 year అయిపోయింది. అయితే మన ఛానల్ అనేది వెరీ స్లో.
ఎందుకంటే ఇక్కడ సబ్స్క్రైబర్స్, లైక్స్, ఇక్కడ వ్యూస్ చాలా తక్కువ కదా, అందువల్ల వెరీ స్లోగా వెళ్తూ ఉంది. ఇప్పటి వరకైతే మనం యూట్యూబ్ నుంచి ఎప్పుడు 1 రూపీ కూడా తీసుకుంది లేదు, ఎందుకంటే వెరీ స్లో కాబట్టి. అయితే దాదాపు 700 రీచ్ అవుతున్నాయి మన వీడియోస్ అనేది. అంత జ్ఞానం అయితే మన ఛానల్ ద్వారా వస్తూనే ఉంది ఎప్పటికప్పుడు. ఎప్పుడు కూడా ప్యూరిటీగా ఉండాలి అనే ఉద్దేశంతోనే మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అయితే కొంతమందికి కొన్ని అంటే మాకు యాడ్స్ వస్తున్నాయి అని కొంచెం డిస్టర్బ్ అవుతుంటారు. అయితే కనీసం యూట్యూబ్ అయినా మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలి కదా, తప్పదు. కాబట్టి అవి కొంతమంది కొంచెం అనీజీగా నాకు కామెంట్స్ పెట్టడం, మెసేజెస్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. కానీ మాస్టర్స్ అయితే ఆ విషయంలో దాన్ని అలా ముందుకు తీసుకెళ్ళిపోమని మనకి మెసేజ్ అనేది ఇచ్చారు. అంతేగాని ఇంతవరకు మనం ఏమి యూట్యూబ్ నుంచి కాకపోతే వాళ్ళు మన ఛానల్ని కాస్త ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో తప్పదు అది. కానీ మనం ఎప్పుడు యూట్యూబ్ నుంచి మనం 1 రూపీ కూడా తీసుకుంది లేదు. అయితే ఇది బిజినెస్ కాదు కదా, డబ్బు పరంగా వెళ్ళే ఛానల్ కాదు కదా, అలా అయితే ఇంకొక విధంగా ఉంటుంది. కాకపోతే మనం ప్యూర్గా మాస్టర్స్ ఏది ఎప్పటికప్పుడు మనల్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారు, దాని ప్రకారం మనం వెళ్తూ ఉన్నాం. అయితే తర్వాత మళ్ళీ గ్రూపు జూము స్టార్ట్ చేయమన్నప్పుడు చాలా ఆలోచించాను, ఇది మన వల్ల కాదు, ఛానలే చాలా ఇదిగా ఉంది అంటే. కానీ కొన్ని సందర్భాల్లో తప్పలేదు. ఎందుకంటే గ్రూపుకి ఎలా కనెక్ట్ అవుతారు, ఒక్కొక్కరు మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఎంత ధ్యానం చేసినా ఎంత జ్ఞానం తీసుకున్నా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉంటారు, ఒక్కొక్కరు ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఒక్కొక్క విధంగా ఉంటాయి. అందరినీ మేనేజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు కదా, అది నేను ఒక్కదాన్ని. అందువల్ల ఆలోచించా. మళ్ళీ జూమ్ సెషన్స్ అంటే కంటిన్యూగా చేయాలి. నేను ఎట్టి స్థితిలో అయినా జూమ్ సెషన్స్ అనేది ఇంకా నా ద్వారానే రావాలి కాబట్టి అవి కూడా కంటిన్యూగా చేయాలి. వాటిల్లో కూడా నేను కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. రాను రాను నాకు కాస్త మాస్టర్స్ కొంతమంది మన గ్రూప్కి కనెక్ట్ అయిన మాస్టర్స్, లక్ష్మీనాథ్ గారు కావచ్చు, శిరీష గారు, వెంకటలక్ష్మి గారు, మంజు గారు, అట్లాగే నాగప్రియ గారు, అలాగే రజనీ గారు, మనకి కాలిఫోర్నియా పద్మ మాస్టర్ గారు, వీళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళు చేయగలిగిన చేస్తూ వచ్చారు హెల్ప్గా. కొంచెం గ్రూప్గా చూసుకోవడం కావచ్చు, జూమ్ సెషన్ చూసుకోవడం కావచ్చు, అట్లా మనకి కాస్త హెల్ప్గా ఉంటూ ఉన్నారు కొంతమంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరి స్థితికి తగినట్టు వాళ్ళు వస్తూ ఉన్నారు ముందుకి. అయితే మన జూమ్ సెషన్స్లో ఆల్రెడీ మనం స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ధ్యానం ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతూనే ఉన్నాయి. అయితే మార్నింగ్ బ్రహ్మముహూర్త మెడిటేషన్స్ మాత్రం మనం లైవ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను రెగ్యులర్గా జాయిన్ అవ్వట్లేదు. మనకి శిరీష గారే జాయిన్ అవుతూ అవి రన్ చేసుకుంటూ అక్కడ వాళ్ళు ఎంతమంది జాయిన్ అయితే వాళ్ళు గ్రూప్గా మెడిటేషన్స్ అనేవి చేసుకుంటున్నారు. ఈవినింగ్ సెషన్స్ అయితే నేను జాయిన్ అవుతూ ఉన్నా కాబట్టి ఆ లైవ్ అనేది ఇస్తూ ఉన్నాము. అయితే ఇది ఒక్కరి ద్వారానో ఇద్దరి ద్వారానో వెళ్ళేది కాదు కదా మాస్టర్స్. ఎందుకంటే ఇది ఒక గ్రూప్ కాన్షియస్తో కనెక్ట్ అయినప్పుడు మనకి వెనక మాస్టర్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు. ఆస్ట్రల్గా పత్రి సారు, వారాహిదేవి, సప్తర్షులు, పరమ గురువులు అందరూ ఉన్నారు. మనకి చాలా హెల్ప్గా చాలామంది మాస్టర్స్ కనెక్ట్ అయి ఉన్నారు మన గ్రూప్కి. అందరూ కూడా ఎంతో అద్భుతంగా మనకి హెల్ప్ చేస్తున్నారు, మెసేజెస్ ఇస్తున్నారు. కానీ ఫిజికల్గా ఇది ఒక్కరిద్దరూ చేయగలిగేది కాదు. ఎందుకంటే ప్రతిరోజు మనకి కంటిన్యూగా జరగాలి కదా. అట్లా బర్డనంతా ఒక్కరి మీద ఇద్దరి మీద పడిపోతే కాస్త ఇబ్బంది అయిపోద్ది. కానీ తప్పట్లేదు. మరి మాస్టర్స్ అంటే ఇందులో మన స్వీయ కళ్యాణం కూడా ఉంటుంది, లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం, భూమాత కోసం కావచ్చు, ఇంకా సకల జీవుల కోసం కావచ్చు, మనం చేయగలిగిందంతా చేస్తూ వెళ్తూ ఉన్నాము ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు సమయం అనేది మనం ఎన్నో సందర్భాలు చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు అందరూ కూడా మనం ఫైనల్ స్టేట్లో ఉన్నాం భూమి మీద ప్రతి ఒక్కరు, అది మానవులు కావచ్చు, సకల జీవులు కావచ్చు, ఫైనల్ స్టేజ్లో ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రక్షాళన అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడు ఏ మెసేజ్ వస్తుందో తెలియదు. ఎంతో అలర్ట్గా ఉండాల్సిన సమయము ప్రతి ఒక్కరు కూడా. అయితే ధ్యానము, ఆత్మజ్ఞానము, ఇట్లా శాకాహారము, సత్యంలో జీవించడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. అట్లాగే మనం ఇప్పుడు కొంతకాలంగా మన ఛానల్ ద్వారా ఎంతో ధ్యానము, జ్ఞానము అన్నీ అందిస్తూనే ఉన్నాం. కానీ ఇంకా కొంతమందికి ఎన్నో హీలింగ్స్ ప్రాసెస్ జరుగుతూనే ఉన్నాయి ధ్యానంలో కానీ, అయినా కానీ ఇంకా కొంతమంది భౌతికంగానే ఉంటున్నారు. ఇంకా కొన్ని చక్రాస్ యాక్టివేట్ అవ్వట్లేదు. ముఖ్యంగా స్వాధిష్టాన కావచ్చు, అనాహత కావచ్చు, ఇంకా యాక్టివేషన్ అనేది జరగట్లే. ఎక్కువ భౌతికమైన మైండ్తోనే ఉంటున్నారు. సరే, ఇంకా ఎవరి స్థితి వాళ్ళది, మనం అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోతాము. మాస్టర్స్ ఎలా మనకి మెసేజెస్ ఇస్తే అలా తీసుకెళ్ళిపోతూ ఉంటాము. కానీ గమనించుకుంటూ ఉండాలి.
మనం ఎలా వెళ్తున్నాము, మనం చేయగలిగింది కూడా అది ధ్యానాన్ని, జ్ఞానాన్ని స్ప్రెడ్ చేసుకోవడము, మనం ధ్యానం చేసుకోవడము, మనం తినే ఆహారం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఎంత మనం గ్రూప్తో కలిసి వెళ్తూ ఉన్నా మళ్ళీ వ్యక్తిగతంగా మనము సెల్ఫ్ చెక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు అవేర్నెస్తో ఉండాలి. ఎందుకంటే ఇది ఫైనల్ టైం కదా. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి నాకేముందిలే, ఎక్కడో జరుగుతుంది కదా, నాదేముందిలే, ఇది నాది నాకు కాదు కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి తీరుతుంది ఎనీ టైం. ప్రతి ఒక్కరికి సంబంధించిందే ఇదంతా. కాబట్టి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు భౌతిక స్థితిలో ఉంటే కుదరదు. ఎంత ధ్యానం చేసినా, ఎంత జ్ఞానం తీసుకున్నా, కొంతమంది అంటే అసలు కంప్లీట్గా ఫిజికల్ ఫామ్లోనే ఉన్నారు, అది వేరే విషయం. కానీ స్పిరిచువల్ వేలోకి వచ్చి, ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి జ్ఞానం తీసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, ఎంతో సత్యం తెలుసుకుంటూ కూడా ఇంకా ఫిజికల్ మైండ్లోనే నాది, నా వాళ్ళు అని వీటిల్లోనే ఉండిపోతున్నారు. భయాలు, ఆలోచనలు, ఫ్యూచర్ గురించి ఆలోచనలు. ఎంత చేసినా కూడా ఏ సమయానికి ఏం జరగాలో జరిగిపోతాయి, మనం ఆపలేం కదా. ఇప్పుడు సూర్యుని కాంతిని మనం అరచేతులు పెట్టి అడ్డు పెట్టి ఆపగలమా? Masters, universal masters, cosmic government ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా, భూమాత ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా ఎవ్వరు దాన్ని ఆపలేరు. ఎందుకంటే మనం ఫిజికల్ బాడీలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు చూడాల్సింది మనము వచ్చేదాన్ని ఆపడం అనే దాని గురించి కాకుండా నా సెల్ఫ్ గురించి, నా వ్యక్తిత్వం గురించి, నా ఆత్మజ్ఞానం కావచ్చు, నా ఆత్మ ఎదుగుదల గురించి ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. నా గురించి నేను చూసుకుంటూ, నేను చేయగలిగిన చేసుకుంటూ వెళ్ళాలి. అంతవరకు ఇప్పుడు మనం చేయగలం. అంతేగాని ఎవరి డెసిషన్స్ని మనం ఇప్పుడు ఆపలేం. అందుకని ఇప్పుడు భౌతికంగా మనం ఎంత వెంపర్లాడినా అది వృధా. నేను, నాది, నా ఫ్యామిలీ, నా ఇల్లు, నా సంసారం ఉంటాయి. కానీ జరగబోయే వాటి నుంచి దేన్ని మనం ఆపలేం. కాబట్టి ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా నేను ఎలా ఉన్నాను, నా ఆత్మస్థితి ఎలా ఉంది, నేను ఎలా ముందుకెళ్తున్నాను, ఇవన్నీ గమనించుకోవాలి. చేయగలిగింది చేసుకుంటూ వెళ్ళాలి. కేవలం తీసుకోవడమే కాదు కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ సీతాయనం వింటున్నాం. సీతాయనంలో సీతమ్మ ఏం చెప్పారు? ప్రకృతి నుంచి మనం ఏదైనా తీసుకున్నప్పుడు అంతకి రెండింతలుగా మనం ఇవ్వగలగాలి, లేదా కనీసం కొంతైనా మనం చేయగలగాలి.
కానీ ఒకరిద్దరి మీద కంప్లీట్గా బర్డన్ ఉంచడం కూడా అంటే ఆ భారం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే చేసుకుంటున్నారు, ధ్యానం చేసుకుంటున్నారు, జ్ఞానం తీసుకుంటున్నారు, కానీ ఎలా ఉంది ఎంత చెప్పినా కానీ మాస్టర్స్ ఇచ్చే మెసేజెస్ మనం ఎప్పటికప్పుడు పాస్ చేస్తూనే ఉన్నాం. కానీ అది క్లియర్గా అర్థం చేసుకోవట్లేదు, చేసుకోవడానికి ట్రై చేయట్లేదు. అది ఆలోచించుకోవాలా. కాకపోతే నా డ్యూటీ ఏంటి, నాకు మాస్టర్స్ ఎప్పటికప్పుడు ఏ మెసేజెస్ ఇస్తే అది పాస్ చేయడం, నా వంతు నేను ప్యూర్గా ఉన్నానా లేదా నా సెల్ఫ్ చెక్ చేసుకోవడం, నాకు ఇచ్చిన వర్క్ మాత్రం నేను డెడికేషన్గా చేసుకుంటూ వెళ్తాను. చేయగలిగిన వరకే చేయగలం మాస్టర్స్ ఎవరైనా సరే. ఎందుకంటే మన ఎంత బరువు అయితే మనం మోయగలం అంతే మోయగలం, అంతకు మించి అంటే అది అవదు కదా. నా ద్వారా కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. ఏ టైంకి ఎలా జరగాలి అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఫ్రంట్ వర్క్ అనేది ఏ టైంకి మన ఉన్న సమయాన్ని బట్టి మన జూమ్ సెషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రన్ చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే కొంతమంది డెడికేషన్గా ఉండే మాస్టర్స్ మన గ్రూప్కి కానీ మన ఛానల్కి కనెక్ట్ అయ్యే మాస్టర్స్ డెడికేషన్గా వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరైనా సరే ఏ వర్క్ అయినా సరే డెడికేషన్గా చేసుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళ స్వీయ ఎదుగుదల ఉంటుంది. అలాగే వాళ్ళు చేయడం ద్వారా ఏంటంటే మాస్టర్స్ ఇంకా ఇంకా వాళ్ళని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు ఆత్మస్థితిలో. అది కూడా మనకి ప్లస్సే. అన్నీ మన ఎదుగుదలే కదా. మనం ఏం చేసినా కానీ ముందు మన స్వీయ ఎదుగుదలే కదా ఉంటుంది ఇక్కడ. తర్వాత మన ద్వారా భూమికి కానీ ప్రకృతికి కానీ ఇతర జీవరాశులకు కానీ ఇంకా అందరికీ కూడా మంచే జరుగుతుంది. అది కూడా మనకి ప్లస్సే. కాబట్టి అలా గమనించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు సమయం అనేది చాలా తక్కువ ఉంది మనకి. వెంకటలక్ష్మి గారికి కూడా చాలా మెసేజెస్ వస్తున్నాయి. వారి ద్వారా కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య 2 days back వచ్చిన మెసేజ్ ఏంటంటే వాటర్ ద్వారా చెట్ల ద్వారా కూడా కొన్ని పాయిజన్స్ లాంటివి, అంటే విష పదార్థాలు లాంటివి వచ్చి మనుషులకి ఇబ్బంది కలిగిస్తాయి. అది రాబోయే రోజుల్లో అది మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్. కాబట్టి వారి ద్వారా కూడా కొన్ని క్లీనింగ్ ప్రాసెస్లు అనేది జరిపిస్తూ ఉన్నారు మాస్టర్స్, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేపిస్తున్నారు.
ఎవరికి వాళ్ళు కొంతమంది మాత్రము డెడికేషన్గా ఉండి వాళ్ళల్లో సరికానివన్నీ వదిలించుకుంటూ ఎప్పటికప్పుడు సెల్ఫ్ చెక్ చేసుకుంటూ అద్భుతంగా ముందుకు వచ్చేస్తున్నారు. మన గ్రూప్లో కొంతమంది, అంటే చాలా తక్కువ మంది, కొంతమంది మాత్రం మిడిల్ పాత్రలో ఉన్నారు. కొంతమంది అయితే అసలు ఇంకా అంతగా ఎదుగుబోదుగా అనేది లేదు. కాకపోతే మనకి మాస్టర్స్ కనెక్ట్ చేస్తున్నారు మన గ్రూపుకి, మనం చేయగలిగింది మనం చేసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి ఇది ఛానల్ ద్వారా వినేవాళ్ళు కావచ్చు, మన ఛానల్కి కనెక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, గ్రూప్లో ఉన్నవాళ్ళు కావచ్చు, జూమ్ సెషన్లో రెగ్యులర్గా జాయిన్ అయ్యేవాళ్ళు కావచ్చు, ఇవన్నీ గమనించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నో సందర్భాలు చెప్తానే ఉన్నా, సమయం చాలా తక్కువ ఉంది తక్కువ ఉందని. రాబోయే రోజులు టఫ్గా ఉంటాయి. మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా గమనించాం కదా. అయితే ఇంకా ఎంతో టఫ్గా రావాల్సినవి మాస్టర్స్ ఎప్పటికప్పుడు వాటిని తగ్గిస్తున్నారు, ఆ తీవ్రతను తగ్గిస్తున్నారు. మన ద్వారా ఏదైతే మెడిటేషన్ ద్వారా మనం ఎనర్జీ పాస్ చేస్తున్నామో వాటిని అంతటిని స్ప్రెడ్ చేస్తూ ఆ తీవ్రతను తగ్గిస్తున్నారు. కానీ ఇది ఎంతకాలం మేనేజ్ చేస్తారు? అది మేనేజ్ చేయడం అనేది చాలా కొంతకాలమే ఉంటుంది. కానీ ప్రకృతి అయినా, భూమాత అయినా, యూనివర్సల్ కాస్మిక్ గవర్నమెంట్ అయినా సరే, మన మూల చైతన్యమైనా సరే, డెసిషన్ తీసుకుంటే ఒకానొక టైంలో అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఆల్రెడీ ఎన్నో సందర్భాలు ఈ విషయాలు మనం డిస్కస్ చేసుకొని ఉన్నాం. ధ్యానంలో కానీ, స్వాధ్యాయంలో, సజ్జన సాంగత్యంలో మాస్టర్స్ మనకి ఎప్పటికప్పుడు మెసేజెస్ ఇస్తూ ఉంటే అవన్నీ కూడా మనం పాస్ చేస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఎక్కువగా మనం ఏం చేస్తున్నాం, నాకు నేనేం చేసుకుంటున్నాను, నేను ఇతరులకి నేను చేయగలిగింది నేను చేస్తున్నానా లేదా, ఇది సెల్ఫ్ చెక్ చేసుకోండి, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే మనకి ఈరోజు నుంచి వ్యాలంటైన్స్ డే డేస్ అంటే మనం 7 డేస్ చేసుకుంటారు కదా, 7-8 డేస్, అవి ఈరోజు నుంచి మొదలయ్యాయి. ఇది ఏంటంటే భూమి మీదకి మొట్టమొదటిసారిగా భగవంతుని ప్రేమతత్వాన్ని జీసస్ దించారు. కానీ అది కూడా ఎక్కువ మంది అర్థం చేసుకోలేదు. దాన్ని కూడా ఎంతో దుష్ప్రచారం చేయడం, జీసస్ని ఎంతో ఇబ్బందులు పెట్టడం జరిగింది కదా, మనకు ఆల్రెడీ తెలుసు. తర్వాత వ్యాలంటైన్ ఆయన కూడా భూమి మీదకి స్వచ్ఛమైన ఆ యొక్క భగవంతుని ప్రేమతత్వాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే వారు జన్మ తీసుకోవడం జరిగింది. ఆయనకి, ఆ మాస్టర్కి గుర్తుగానే ఇప్పుడు మనం వ్యాలంటైన్స్ డేస్ సెలబ్రేషన్స్ అనేది జరుగుతాయి. ఈ యొక్క 7-8 డేస్ జరుగుతాయి కదా. ఈరోజు రోజ్ డే కాబట్టి అంటే ప్రేమతత్వం అంటే ఏంటంటే ఇక్కడ భగవంతుని ప్రేమతత్వం, ప్యూర్ లవ్. అది వ్యాలంటైన్ ఏం చెప్పారు, అసలు భూమి మీద అసలు స్వచ్ఛమైన ప్రేమ అన్నదే లేదు, అసలు ప్రేమ అన్నదే లేదు ఇక్కడ. కాకపోతే ఉన్నదానికి ఈ యొక్క స్త్రీ పురుషుల మధ్య ఉన్న అఫెక్షన్ని ప్రేమ అని అలా పిలుచుకుంటున్నారే కానీ అసలు ప్రేమ అన్నది లేదు అని వారు ఖచ్చితంగా చెప్పారు. కాకపోతే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటున్నాం, స్వచ్ఛమైన ప్రేమను మనం అందరికీ అందించాలి. మనల్ని మనం అమితంగా ప్రేమించుకుంటూ అందరికీ కూడా ఆ ప్రేమతత్వాన్ని మనం పంచాలి. ఆ కాన్సెప్ట్తోనే మనం ముందుకెళ్తున్నాం. మన కాన్సెప్ట్ ముఖ్యంగా ప్రేమతత్వం, కరుణ, అలాగే మిత్రత్వం, అలాగే కొంతమంది ఉంటారు కదా, రకరకాల వాళ్ళు ఉంటారు, అలా చూసి చూడనట్టు గమనించుకుంటూ మధ్య మార్గంలో సాక్షితత్వంతో వెళ్ళడం, ఇదే మన కాన్సెప్ట్. కాబట్టి గమనించుకోండి. ఇంకా పదే పదే చెప్పడం ఎందుకంటే ఈ భౌతిక దేహంలో ఉన్నప్పుడే మనం ఈ యొక్క జన్మని సార్థకం చేసుకోవాలి. తర్వాత మనం బాధపడినా దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అందుకనే పదే పదే మాస్టర్స్ కానీ మన ఛానల్ ద్వారా కానీ మనం పదే పదే చెప్తూ ఉన్నాం. గమనించుకోండి, మీ సెల్ఫ్ని మీరు ముందుకు తీసుకెళ్తూ అద్భుతంగా మీరు చేయగలిగింది చేసుకుంటూ ఇంకా అట్లా ముందుకెళ్తూ ఉండాలి. ఎప్పుడూ లాజికల్ మైండ్తో, భౌతికమైన మనసుతో కాకుండా హృదయంతో కనెక్ట్ అవ్వాలి, ప్రేమతత్వంతో ఉండాలి. అందుకని ప్రేమే అన్నిటికీ. ప్రేమ అంటే భగవంతుని ప్రేమ, ఆ తత్వం అనేది చాలా అవసరము. కాబట్టి ఇంకా ఇవైతే నేను కొన్ని షేర్ చేశాను. ఓకే మాస్టర్స్, మరొకసారి మన ధ్యాన మిత్రులందరికీ Happy Valentine's day సందర్భంగా ఈరోజు హ్యాపీ రోస్ డే శుభాకాంక్షలు. Thank you, thank you so much masters.